మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట్ పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో నిర్వహిస్తున్న పదవ కాళేశ్వరం జోనల్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మంగళవారం సైతం విద్యార్థుల క్రీడా పోటీలు కొనసాగుతుండగా విద్యార్థులు ఎంత ఉత్సాహంగా క్రీడా పోటీల్లో పాల్పంచుకుంటున్నారు. సోమవారం ప్రారంభమైన జోనల్ స్థాయి స్పోర్ట్స్ మీట్లో జోనల్ పరిధిలోని సుమారు పదిహేను పాఠశాలల నుంచి పన్నెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు, అండర్ ఫోర్టీన్, సెవెంటీన్, నైన్టీన్ విద్యార్థులు పది రకాల క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ కె రమ్య కళ్యాణి సోమవారం నుండి మంగళవారం జరిగిన క్రీడా పోటీల వివరాలు, విజేతల వివరాలు, సెమీఫైనల్కు చేరుకున్నట్లు జట్ల వివరాలు వెల్లడించారు. జోనల్ అధికారిని సిహెచ్ అరుణకుమారి మాట్లాడుతూ నవంబర్ పద్నాలుగున జోనల్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకలకు సర్వం సిద్ధం చేసినట్లు ఆమె తెలిపారు. ముగింపు వేడుకలకు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు హాజరవుతున్నారని, ఈ వేడుకలను విజయవంతం చేయాలని కోరారు.
సో పిల్లలందరికీ కూడా మా యొక్క పాఠశాలల తరఫున పిల్లలకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా చాలా ప్రా ప్రాముఖ్యత ఇస్తున్నాము. వాళ్ళన్ని అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలనే దాంట్లో భాగంగా ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ కూడా జోనల్ స్పోర్ట్స్ మీట్, తర్వాత స్టేట్ మీట్ గచ్చిబౌలిలో జరుగుతుందండి. నవంబర్ ఫస్ట్ వీక్లో జరుగుతుంది, డిసెంబర్ ఫస్ట్ వీక్లో. సో ఇది మా report. Thank you so much. అందరికీ నమస్కారం అండి. నేను Missus Arunakumari, zonal officer, zone one, Kaleshwaram. ఈరోజు మాకు లక్సెట్టిపేటలో అమ్మాయిలకు స్పోర్ట్స్ మీట్ జరుగుతూ ఉంది. ఇంకొకటి అబ్బాయిలకు జాకారంలో జరుగుతూ ఉంది. ఇక్కడ పదిహేను స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చారు, పన్నెండు వందల డెబ్బై ఐదు మంది వచ్చారు. తర్వాత ఎస్కాట్ టీచర్స్ కూడా ఒక పీఈటీస్ అందరు కలిసి ఒక వంద మంది ఉంటారు. అందరితోటి మనకు నిన్న చాలా అంగరంగ వైభవంగా ఇనాగరేషన్ సెరమోనీ జరిగిందండి. అది అయిపోయిన తర్వాత పిల్లలకు గేమ్స్, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ జరుగుతున్నాయి. ఏ రోజుకు ఆ రోజు విన్నర్స్ అంత లిస్టు కూడా మేము అనౌన్స్ చేస్తున్నాము. రేపు పద్నాలుగో తారీఖు నాడు క్లోజింగ్ సెరమోనీ ఉంటుంది, పదిన్నరకు ఉంటుంది. అప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు వస్తారని అనుకుంటున్నాము. సో పిల్లలందరికీ కూడా మా యొక్క పాఠశాలల తరఫున పిల్లలకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా చాలా ప్రా ప్రాముఖ్యత ఇస్తున్నాము. వాళ్ళన్ని అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలనే దాంట్లో భాగంగా ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ కూడా జోనల్ స్పోర్ట్స్ మీట్, తర్వాత స్టేట్ మీట్ గచ్చిబౌలిలో జరుగుతుందండి. నవంబర్ ఫస్ట్ వీక్లో జరుగుతుంది, డిసెంబర్ ఫస్ట్ వీక్లో. సో ఇది మా report. Thank you so much.